Praise the Lord. ప్రియమైనటువంటి సహోదరి సహోదరులారా, దేవుడు ఆదామును మొట్టమొదట చేసినప్పుడు ఏ విధముగా చేశాడు? ఇప్పుడున్న మానవుని రూపంలోనే చేశాడంటే లేదు. ఎందుకంటే ఆదికాండము 1వ అధ్యాయము 26వ వచనం చెప్తుంది, మానవుడిని దేవుడు తన రూపంలో చేశాడని. దేవుని యొక్క రూపం ఏంటి? యెహెజ్కేలు గ్రంథము 1వ అధ్యాయము 26, 27 వచనాల్లో చెప్తుంది. నరాకృతి కలిగినటువంటి ఒక జీవి సింహాసనం మీద కూర్చున్నాడు. అతని నడుము నుంచి పై భాగం వరకు అగ్ని రూపము, నడుము నుంచి కింద వరకు కూడా అగ్ని రూపము. దేవుడు మానవుని మొదట చేసినప్పుడు అగ్నిమయమైనటువంటి రూపంలో చేశాడు తన పోలికలో. ఎందుకంటే ఆనాడు ఆది మానవుడు చూడండి, వస్త్రాలు లేకుండా ఒక ఏదెను తోటలో తిరిగినప్పుడు, తన దిసుమలతో తిరుగుతున్నప్పుడు తనకు సిగ్గు కలగలేదని వాక్యం చెప్తుంది. ఎందుకంటే దేవుని యొక్క రూపము అగ్నిమయమైన రూపము. కాబట్టి మానవుడు ఎప్పుడైతే తప్పు చేశాడో అప్పుడే దేవుని యొక్క మహిమ స్వరూపము పోయింది. ఒక మట్టి నుండి వచ్చిన మానవుడు మట్టిలో కలిసిపోయినట్లుగా మట్టి రూపం మిగిలిపోయింది ప్రియమైన దేవుని బిడ్డలారా. అదే విధముగా పోలిక అంటే రూపమే కాదు, లక్షణాల్లో కూడా పోలిక చెప్పబడుతుంది. ఇక్కడ దేవుని యొక్క లక్షణాలు మనం చూసినట్లయితే ఆయన అమరుడు, అగోచరుడు, నిత్యుడు, రాజు. దేవుడు కూడా ఆదిమ మానవుడు అంటే ఆదామును చేసినప్పుడు తన లక్షణాల్లో కూడా చేశాడు. మరణము లేనివాడిగా చేశాడు. దేవుడు ఏ విధంగా అయితే సమస్త లోకాన్ని పరిపాలించగలిగిన వాడో, మానవుని కూడా నీళ్ళ మీద ఉండే చేపల మీద, భూమి మీద ఉండే ప్రతి ప్రాణం మీద, ప్రతి చెట్టు మీద అధికారాన్ని ఇచ్చి సమస్తాన్ని పరిపాలించే అధికారాన్ని కూడా ఇచ్చాడు. అదేవిధంగా దేవునికి ఎటువంటి శక్తి సామర్థ్యాలు ఉన్నాయో అటువంటి శక్తి సామర్థ్యాలు కూడా దేవుడు మానవునికి ఇచ్చాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఎప్పుడైతే మానవుడు ఆ యొక్క దేవుడు తినవద్దన్న పండును తిని పాపము చేశాడో అప్పుడు దేవుడిచ్చినటువంటి మహిమ స్వరూపము, దేవుడిచ్చినటువంటి అమరత్వం అంటే మరణము లేని జీవితము కూడా పోయి మానవుడు మరణాన్ని కొని తెచ్చుకున్నాడు ప్రియమైన దేవుని బిడ్డలారా. కానీ ఈనాడు మనం ఎవరమైతే క్రీస్తునందు విశ్వాసము కలిగి జీవిస్తామో ఈ లోకంలో మరణించినను పరలోకములో నిత్య జీవం పొందుకుంటాం. ఎందుకంటే మొదటి మానవుడు అంటే ఆదాము చేసిన అవిధేయత వలన పాపం ఈ లోకంలోనికి వచ్చింది, పాపము ద్వారా మరణం వచ్చింది. కానీ నూతన ఆదామైన క్రీస్తు మీద ఎవరైతే విశ్వాసము కలిగి జీవిస్తారో వారు ఆదామునందు అందరూ ఏ విధంగా అయితే మృతి చెందుతున్నారో క్రీస్తునందు కూడా అందరూ కూడా నిత్య జీవంలోకి లేపబడతారని వాక్యం చెప్తుంది. అటువంటి గొప్ప కృప దేవుడు మనందరికీ దయచేయునుగాక. ఆమెన్.